ఇది మద్ది గరువు అంటండి. ఈ మద్ది గరువు సంత ఈరోజు చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. మన సిటీలో కూడా ఉండవు. మన సిటీలో కనిపిస్తే కార్లు అవి కనిపిస్తాయి. ఇక్కడ ఆటోలు, జీపులు అలాంటివి కనిపిస్తాయి. చూడండి ఎంత బాగుంది ఇక్కడ, చాలా రష్గా ఉంటుంది. చూడండి ఇక్కడ సంత ఎంత రష్గా ఉందో. మద్ది గరువు అంటండి ఇది, మద్ది గరువు. విదేశాల్లో షాపింగ్ మాల్లో ఎలా ఉంటారో మన ఇండియాలోని ఈ అల్లూరి సీతారామరాజు జిల్లా మజ్జిగరువులు అలా ఉన్నారని చూడండి ఎంతమంది జనం. ఈ చుట్టుపక్కల విలేజ్లలో అందరు ఇక్కడికి వస్తారండి సంతకి. ఈ సంత ఏంటంటే నర్సీపట్నం నుంచి వస్తారండి జనాలు ఇక్కడ అమ్ముకోవడానికి. వీళ్ళు అమ్ముకుని అమ్ముకుంటారు, వాళ్ళు కొనుక్కుని కొనుక్కుంటారండి. ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ల నుంచి చూస్తున్నామండి జనం ఇలానే ఉన్నారు ఇక్కడ. అస్సలు చాలా చాలా రష్గా ఉంది. మీకు తర్వాత ఇక్కడ ఏమేమి అమ్ముతారు అన్నీ మీకు చూపిస్తాను. మేము బండి ఆఫ్ చేసిన తర్వాత, ఏంటంటే ఈ ట్రాఫిక్లో బండి మేము పక్కన పెట్టాలి కదండి. సో మీకు అన్నీ చూపిస్తాను తర్వాత వచ్చాను నేను. ఈ బండి పార్కింగ్ చేసి వచ్చిన తర్వాత. మన ఊర్లో షాపింగ్ మాల్లో కార్లు ఎక్కువ ఎలా కనిపిస్తాయి, బైకులు, ఇక్కడ ఆటోలు జీపులు అన్నీ ఎక్కువ కనిపిస్తున్నాయి. చూడండి అన్నీ ఎలా కనిపిస్తున్నాయి. ఒక్క విలేజ్లో ఎంత రష్ ఉంది చూడండి జనాలు. ఇదే పండగ సంత. ప్లస్ ఏంటంటే ఇంకా ఎలాగా సంక్రాంతి పండగల దగ్గర ఉన్నాయి కదా, మొత్తం సంత చేసుకుంటారు ఈ రోజే వెళ్ళి ఇక్కడ. న్యాచురల్గా దొరికి ఆర్గానిక్ మిలెట్స్ అండి అవి. ఎంత న్యాచురల్గా ఉందో చూడండి. ఎంత జనం, కోటిలో జనం ఎలా ఉంటారో హైదరాబాద్ కోటిలో అలా ఉన్నారండి ఇక్కడ. నెక్స్ట్ చైనాలోని ఇలాగా ఉంటారేమో నాకు తెలిసి. మొత్తం నాలుగు రోడ్లు జంక్షన్ ఇది. ఏ రోడ్డు చూసినా జనం ఇలాగే ఉన్నారు. చాలా చాలా రష్గా ఉంది ఇక్కడ సంత. చూడండి జనం ఎంత తిరుగుతున్నా సరే తరుగుతా లేదు. ఇక్కడ మేము ఒకరికి చీర కొనిస్తున్నాం అనమాట, అది బేరం ఆడుతున్నాం ఇక్కడ.
తెలుసు నా వయసు ఎంత తెలుసు.
మీది ఎక్కడ ఎంతకి? చోడవరమేనా? ఎప్పుడు ఎప్పుడు నుంచి ఎప్పుడు ప్రతి సంతకి ఇక్కడ వేస్తారా?
బావా రికార్డ్ చూడలేక.
ఓకే.
ఈ అదే సీత సీత అల్లూరి సీతారామరాజు భార్యను సీతమ్మ సమాధి
ఎక్కడికి వెళ్తున్నాయి జనం మాత్రం అస్సలు.
జిల్లా మద్దిగరువు సంత.
చేసింది ఎదర ఎర్రబైల
ఓకే, ఎవరిని? అల్లూరి సీతారామరాజు భార్యను సమాధి చేసింది ఎర్రబైలా.
భార్యను సమాధి చేసింది ఎర్రబైలు ఎక్కడ ఎదర.
ఇంకా ముందుకు వెళ్ళాలా? ఇప్పుడు మనం అక్కడికి వెళ్తామేంటి?
బాగుంది. వెళ్దాం ఇప్పుడు ఆడికి వెళ్ళం కానీ అదే అదే రోడ్డు.
ఇప్పుడు అక్కడికి వెళ్ళమా? ఓకే, ముందుకు వెళ్ళాలన్నమాట. అయితే ఇదే రోడ్డు. ఎంత ఎలా ఉన్నాయో మార్కెట్లోనే, చైనా మార్కెట్లో ఉన్నట్టు ఉన్నాయి. ఎంత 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 రెండు వందల యాభై రూపాయలా? ఇదిగోండి ఇక్కడ ఆర్ఎంపీ డాక్టర్ గారు కూడా ఉన్నారు. మందులు అందరికి ఇస్తున్నారు చూడండి. చూడండి ఎంత బాగుందో సంత. ప్రతి వస్తువు మీకు ఎలా చూపిస్తుంది చూడండి. ఇక్కడ ఇక్కడ మన దగ్గర ఎలా ఉంటాయి, ఇక్కడ కూడా పప్పు దినుసులు, మిలెట్స్ అన్ని చాలా ఉన్నాయండి ఇక్కడ. ఇవన్నీ వెజ్ నాన్ వెజ్ అన్నీ చూడండి. ఇక్కడ అంతా ఎంత సంత ఎంత బాగుందో. వీళ్ళందరూ ఎలా ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏ ఊరు నుంచి వచ్చాము? జీ మాడుగులా? జీ మాడుగులా? మాది కాకినాడ అమ్మా.
హలో బ్రో, ఓయ్ ఏంటిది? అల్లం. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు నుంచి వచ్చారు
ఎక్కడ
ఏ ఊరు తెచ్చిందో మనకని తెలుసు.
మీరు? నువ్వు ఏ ఊరు నుంచి వచ్చావు?
నేనా గిన్నెల కోట.
గిన్నెల కోట.
లోకలేనా? ఎక్కడి నుంచి వచ్చారా? లోకలేనా?
గిన్నెల కోట గిన్నెల కోట.
గిన్నెల కోట మార్కెట్కి అన్ని వస్తానే ఉంటాయి సార్.
అయ్యి అక్కడ కూరగాయలు అవి తీయ. ఈ మార్కెట్లో ఎంత తిరిగినా ఎంత దూరం వెళ్తున్నా సరే సంత జరుగుతూనే ఉంది. ఇది మద్దిగరువు సంత అండి. ఇది మద్దిగరువు లోకల్ సంత. ఇది చుట్టుపక్కల గ్రామాలందరూ ఇక్కడికే వస్తారంట. ఈ మద్దిగరువు సంత ప్రతి వారం జరుగుతుందండి ఇది.
ప్రతి వారం.
అంటే ఇక్కడ ఎన్ని ఊర్ల నుంచి వస్తారు ఈ మద్దిగరువు సంతకి?
ఇక్కడ నాలుగు పంచాయతీలు, ఇటు గోమంగి, ఇటు గిన్నెకోట, ఇటు కిల్లంకోట, ఇటు బొయితేలు, ఇటు కుంతుర్ల.
ఆహా, ఓకే. అంటే మీరు అంటే ప్రతి వారం ఇలాగే ఉంటుందండి సంత?
ప్రతి వారం ఇలాగ ఉంటుంది. మధ్య మధ్య రోజులు కూడా ఉంటుంది.
ఎంత రష్గా ఉంటుంది? ఆహా,
మధ్య రోజులు కూడా
ఓకేనండి.
మధ్య రోజులు కూడా.
చిక్కులు చూడండి.
ఎలా ఉన్నాయో.
ఇవి ఏంటి? నల్ల నల్లయి ఏంటయ్యి?
ఇదా ఈ షీరా పిక్కలు అంటారు.
ఎంత ఇది?
యాభై.
ఇవేంటి?
ఇది పండక్కి పుంగమంటారు, మడితారు నల్ల కందులు.
అవునా? ఇయ్యి
ఈ చిక్కుడుకాయలు,
చిక్కుడుకాయలు. అయ్యి
ఇవి కర్రపిండిలు అలాంటి.
ఓహో, ఇవేంటి ఇయ్యి?
అది ఢిల్లీ వాళ్ళు, ఢిల్లీ బొబ్బర్లు అంటారు అవి.
ఢిల్లీ బొబ్బర్లా? ఆహా, అయ్యి
రాజ రాజమల్ల అవి, రాజమల్ల. ఇవి కొండ కందులు.
కొండకందులు. ఇవి
అది కూడా రాజమల్ల కానీ వైట్ ఉన్నవి.
ఇది ఎంత డొక్కు?
అది ఒకటి యాభై, ఒకటి వంద.
ఓహో, ఇవి యాభై.
అది యాభై
ఇవి ఎలా పడతాయి అమ్మ ఇవి?
బాబు. ఇదా ఇది యాభై
అది యాభై. అది
బాబు. ఇది నూట నూట ముప్పై ఇస్తారు కేజీ.
అది కొమ్మల మీద నుంచి పండిస్తారు.
అంటే మీరు కింద నుంచి వచ్చి అమ్ముతారా, ఇక్కడే అమ్ముతారా? ఇక్కడి నుంచేనా?
ఇక్కడే కొంటాం, ఇక్కడ అమ్ముతాం.
ఈ ఊరేనా మీది?
మాకు ఈ ఊరు కాదు కానీ ఈ లోకల్ వాళ్ళు తెచ్చి అమ్ముతారు, మేము కొనుక్కొని అమ్ముకుంటాం.
కాల్చిన చేపలు,
కాల్చిన చేపలా?
కాల్చిన చేపలు
అటు చూడు, అటు చూడు, అటు చూడు. ఎంత పోగు?
వంద రూపాయలు.
ఏదన్నా వందనా?
ఏదైనా
ఆహా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పాడవ నుంచి
పాడువా. ఆహా, ఇవి ఎలా వండుకోవాలా?
కడిగేసి వేపుకోవాలి. ఈ చేపలు మొన్న పాడవగడ్డది.
ఏం చేప? కరెక్టే చెప్పు, ఎంత? లేదు, ఇందులో చెప్పు ఎంత? వంద. ఎలా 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 వండుకోవాలి ఇవి?
ఇక్కడ వెజిటేబుల్ ఎంత ఎలాగ ఉన్నాయో జనాలు కూడా అలాగే ఉన్నారు. ఇక్కడ చాలా రష్గా ఉన్నాయి వెజిటేబుల్, అలాగే చాలా రష్గా ఉన్నారు జనం కూడా.
దుంపలని
ఏంటి ఎంత ఒకటి?
దుంపలు యాభై.
ఇక్కడ పండిస్తారా? ఇక్కడే పండిస్తారా?
చూడండి మన మార్కెట్లో ఎంత ఉంటాయో, ఎంత రేటు ఉంటాయో.
ఎంత అది?
ఒక్కో పోగు యాభై రూపాయలు అని చూడండి ఎలా ఉన్నదో.
ఇయ్యి
ఇది యాభై.
ఏంటయ్యి?
చిక్కుళ్ళు
ఇక్కడ టమాటా ఎంత?
టమాటా యాభై.
ఈ టమాటా మూట అంటే యాభై రూపాయలు అంటే అండి. చూడండి, అంటే చిలకడ దుంపలు మాత్రం బాగున్నాయి ఇక్కడ. ఇవి కందులు, అవి కందులు అలసలు.
కందులు, అలసందులు.
చూడండి చాలా వెజిటేబుల్ ఉంటాయి ఇక్కడ.
ఈ టమాటాలు కూడా ఇంకా ఒక గంట పోతే మళ్ళీ అలాగే ఒక రెండేసి పెరుగుతుంది అన్నమాట. అంటే మిగిలిపోతే మొయ్యలేరు కదా.
అవును అవును అవును.
మనం వెళ్ళేటప్పటికి ఇది అయిపోతుంది, లేకపోతే చిక్కుడుకాయలు అవి కొనుక్కుందాం.
చూడండి బంగాళదుంపలు ఎలా మూటలు కట్టి అమ్ముతున్నారు ఇక్కడ.
యాభై అయ్యేంటి? కొత్తిమీర.
ఈ మూట యాభై రూపాయలా? ఇదంతా
దేనికి?
కేజీన్నర ఉంటే యాభై రూపాయలు.
అవి ఇక్కడే పండుతాయి ఆ చిక్కుళ్ళు? చిక్కుళ్ళేనా?
వెళ్ళే వాళ్ళు వెళ్తుంటే వచ్చే వాళ్ళు వస్తున్నారు చూడండి ఎలా ఉన్నదో.